మార్నింగే కుంకుమ పూజ అనేది అయిపోయింది. బట్ ఈరోజు కొద్దిగా శారీ కట్టడం అనేది లేట్ అయిందండి. ఎందుకంటే ఈరోజు మండే కదా, బాబుకి స్కూల్ ఉనింది. సో స్కూల్కి పంపించేసి ఎలాగో డైలీ మనం లైవ్ పెడుతున్నాం కదా, సో అందుకని లైవ్ చేద్దాము, అందరికీ చూపిద్దాము అని. ఈరోజు అమ్మ హెయిర్ లీవ్లో ఉన్నారు. ఈ మందార పువ్వు మా చెట్టుకు కాసిందనమాట, మా కింద చెట్టుకు కాసింది. అమ్మ బాగున్నారా అండి? అమ్మ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి, అమ్మని చూడండి. చాలామంది నిన్న కామెంట్ చేశారండి, మీరు మాకు అమ్మవారిని చూపించి అనుగ్రహం ఇస్తున్నారు, చాలా thanks అండి అని. నేను కూడా ప్రతి ఒక్కరికి ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. కొంతమంది పూజలు చేయలేకపోయినా కూడా అమ్మవారిని చూసినా కూడా కొన్ని దోషాలు పోతాయి అని చెప్తారు. సో అలాగా నాకేంటంటే నేను చేస్తుండేది నలుగురు చూస్తే వాళ్ళకి మంచిది, నాకు చేసిన దానికి నాకు ఒక హ్యాపీ అనేది ఉంటుంది అని నేను అమ్మవారిని అయితే చూపిస్తూ ఉంటాను. షార్ట్ వీడియోస్ అన్నీ తక్కువే అండి, లైవ్ జస్ట్ మీకు లైవ్లో చూపిద్దాము అని చెప్పనేసి నేను ఇలా పెట్టాను అమ్మవారిని. చూడండి, ఇది మార్నింగ్ పూజ అయిపోయింది. ఈరోజు అమ్మవారికి చపాతీ, చోలే సబ్జీ, ఎందుకంటే బాబు క్యారీ అదనమాట. ఇది అమ్మవారు. ఈరోజు అమ్మవారు హెయిర్ లీవ్లో ఉన్నారు. ఈ పూలన్నీ మా చెట్టుకి పూసాయండి. ఈ పూలన్నీ మా చెట్టుకి పూసాయి. ఈరోజు పాదాలు పెట్టాను. యాక్చువల్గా పట్టీలు కూడా లేవన్నమాట, చిన్నవి ఉన్నాయి, ఇవే పెట్టాను. నెక్స్ట్ నవరాత్రి కల్లా కొద్దిగా అన్నీ కొంటాను. అమ్మ నాకు ఆ ధైర్యం ఇస్తే కొద్దిగా అన్నీ కావాల్సినటన్నీ చేతులు, కాళ్ళు, గజ్జెలు ఇలా అన్నీ కొద్దిగా హెవీగా కొంటాను. ఇప్పటికైతే ప్రజెంట్ నా దగ్గర ఉన్న వాటితోనే నేను అమ్మని అలంకరణ అనేది చేశాను. బాగున్నారా అండి అమ్మవారు? అమ్మ హెయిర్ లీవ్. ఈరోజు జస్ట్ కొప్పుకి పాపడి బిళ్ళ ఒక్కటే పెట్టాను. జస్ట్ ఇంకా నేను అంత పర్ఫెక్ట్ అని అయితే ఏం లేదండి. జస్ట్ నేను అలా ఏదో ఇంకా చెయ్యాలి, అమ్మవారికి బాగా చెయ్యాలి, ఇంకా బాగా చెయ్యాలి అని ఒక ఎగ్జైట్మెంట్తో నేను ఈ కొప్పులు తెచ్చుకున్నాను నిన్న బయటకు వెళ్ళినప్పుడు. అందుకని నిన్న జస్ట్ ఉన్న నగలతోనే నేను అలా పెట్టాను. ఇంకా ఓన్లీ టూ డేస్ ఉందండి. ఇంకా ఇప్పటికే సెవెన్ డేస్ అయిపోయాయి. ఎలా అయిపోయాయో సెవెన్ డేస్ అస్సలు తెలియడం లేదు. ఇంకా ఓన్లీ టూ డేస్ ఉన్నాయి. ఇంకా రేపు ఎనిమిదవ రోజు, ఎల్లుండి వచ్చేసి మనకి శ్రీరామనవమి ప్లస్ వసంత నవరాత్రి లాస్ట్ రోజు అనమాట. తొమ్మిదవ రోజు సాయంత్రం ఉద్యాపన అనేది చెప్తాను. మన ఛానల్లో శ్రీరామనవమి వీడియోస్ అన్నీ ఉన్నాయండి. ఎవరైనా సరే మీకు పూజా వీడియోస్ కావాలి అని అనుకున్నా ఆ పూజా వీడియోలోనే నేను సందేహాలన్నిటికీ సమాధానాలన్నీ క్లియర్ చేశాను. మీకు ఒకవేళ యూజ్ అవుతుంది అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్లో చూడండి.
యాక్చువల్గా అయితే ఈ శారీకి చాలా పెద్ద స్టోరీ ఉందండి. లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు ఈ శారీ కట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ శారీ నేను అస్సలు కట్టనే లేదండి. నేను శ్యామలా నవరాత్రికి కట్టాను, అలానే ఇప్పుడు లలితా నవరాత్రికి కూడా కడుతున్నాను. ఈ చీర ఇంకా అమ్మకే అంకితం అనమాట. ఇంకా పర్మనెంట్గా ఇంకా నేను ఎందుకు నాకు కట్టే టైం రాలేదు. ప్రతి నవరాత్రికి కూడా ఈ చీర అయితే కడతాను. ఈ చీర అయితే చూడండి, పీకో కూడా వేయలేదు, శారీ ఏం వేయలేదనమాట, ఇలానే ఉంది. ఎలా కొన్నానో అలానే ఉంది ఈ శారీ. మీరు కావాలంటే మన వరలక్ష్మి వ్రతం వీడియోస్ చూడండి, అందులో సేమ్ ఇదే శారీ నేను కట్టాను. శ్యామల నవరాత్రి కూడా నేను ఇదే శారీ కట్టాను. అమ్మ బాగున్నారా అండి? అమ్మని దర్శనం చేసుకోండి. ఈరోజు అమ్మకి ఇలా టైం లేదు కదా ఎక్కువ, మళ్ళీ లలితా సహస్రనామాలు అవన్నీ చదువుకొని ఎప్పుడో మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈ టైం అయిందండి. ఇంకా కూర్చొని కూర్చొని ఇంకా మంత్రాలు చదివి చదివి సరే చూపిద్దాము, పూజ అంతా అయింది కదా ఇప్పుడు చూపిద్దాము అమ్మని అందరికీ అని చెప్పనేసి లైవ్ చేస్తున్నాం. నవరాత్రులు చేయాలి అంటే అంత ఈజీ కాదండి. అమ్మ పర్మిషన్ ఉండాలి, ప్లస్ మనకి ఓపిక ఉండాలి. ఏదో అమ్మవారు నాకు ఇచ్చినటువంటి ఓపికతో పిల్లలని అలానే అమ్మని చూసుకుంటూ ఉన్నాం. అప్పుడే సెవెన్ డేస్ అయిపోయాయి అంటే కొద్దిగా ఇదిగా ఉంది. బాగున్నారా అమ్మవారు? ఈ జ్యువెలరీ అడిగారండి నన్ను. ఈ జ్యువెలరీ నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. మనకి షార్ట్ వస్తుంది, లాంగ్ వస్తుంది, ప్లస్ మనకి పాపడి బిల్లు ఒకటి వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తాయి. మీకు ఎవరికైనా సరే జ్యువెలరీ డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి ఈ ఐడి ఇస్తానన్నమాట. ఈ జ్యువెలరీ ఐడి క్వాలిటీ బాగుందండి. నేనైతే ఈ జ్యువెలరీస్ అన్నీ అమ్మవారికి కడతాను. చిన్ని అమ్మ, చిన్ని దుర్గమ్మ, చాలా బాగుంది కదా. యాక్చువల్గా అయితే నా దగ్గర ముక్కు లేదండి, ఇది కింద ముక్కుది ఉంటుంది కదా, ముక్కు పుడకది లేదు. చాలామంది కామెంట్ చేశారు కింద మీరు ముక్కెరు కూడా పెట్టండి అని. పాపకని చిన్న ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. ఈ ఇయర్ రింగ్స్ని కట్ చేసి నేను ఇక్కడ ముక్కు దగ్గర పెట్టాను, మిగిలింది ఇలా పెట్టాను. నెక్స్ట్ నవరాత్రికి నేను ఒక సెట్టే తీసుకుంటాను అనుకుంటున్నా, ఎందుకంటే అమ్మకి కింద ఏమీ లేకపోతే కొద్దిగా బోసిగా ఉంది అని నాకు అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఇలా చిన్న మువ్వ పెట్టాను చూడండి. అక్కడ లేవా వాటర్? అది అక్కడున్న చూడు చొమ్లో. ఇంట్లో పాప ఉంటే ఇంక ఇంతే. ఓకే అండి, అమ్మని చూసారు కదా, అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇంకా ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉన్నాయి మనకి లలితా నవరాత్రులు. ఈ టూ డేస్ కూడా నేను మ్యాక్సిమం పూజ అంతా అయిన తర్వాత టైం ఉంటే నేను లైవ్ చేస్తాను. అమ్మని చూడండి. నాకైతే ఏమి వద్దండి, జస్ట్ అమ్మని చూడండి, అమ్మ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఎందుకంటే నేను చేస్తున్నా, సో నలుగురు చూడాలి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అన్నది ఒక్కటే నా ఉద్దేశం.
శ్రీరామనవమి అయితే మనకి ఎల్లుండి ఉంది. పూజా విధానం వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే కావాలి అని అనుకుంటే చూడండి. ఇది ఓవరాల్గా అమ్మ ఫైనల్ లుక్ అనమాట. ఇది మా పూజ రూమ్. డైలీ ఎలాగో మా పూజ రూమ్ చూపిస్తున్నాను కదా, సో ఇలా లైక్ చేయండి. లైవ్లో చాలామంది ఉన్నారు. అమ్మ నచ్చింది కదా, లైక్ చేయండి. ఓకే అండి, అయితే మరి ఇంకా ఈరోజు వీడియో అప్లోడ్ ఉంది. ఈరోజు శ్రీరామనవమి పూజ ఏర్పాట్లు వీడియో ఉంది. సో వీడియో అప్లోడ్ చేయాలి. అలానే మే క్యాలెండర్ ఉంది. సో ఒక టూ వీడియోస్ అప్లోడ్ ఉన్నాయి. మీరు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, నేను మరో మంచి వీడియోతో ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.